సచివాలయ ఉద్యోగులకు పదోన్నతి కల్పించి బదిలీలు చేయాలి. సచివాలయ ఉద్యోగులు డిమాండ్. కర్నూలు జిల్లా ఆదోనిలో సచివాలయ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సచివాలయ ఉద్యోగులు ఆదోనిలో పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. వివిధ ప్రాంతాల్లో ఉన్న సచివాలయ ఉద్యోగులు ఊరేగింపుగా ముందుగా మున్సిపల్ కార్యాలయంకు వచ్చి ధర్నా చేసి అనంతరం మున్సిపల్ కమిషనర్ కృష్ణకి వినతి పత్రం అందజేశారు. అనంతరం సచివాలయ ఉద్యోగులు సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేసి సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సచివాలయ ఉద్యోగులు మాట్లాడుతూ తమకు పదోన్నతి కల్పించి బదిలీలు చేయాలని డిమాండ్ చేశారు. జీవో నెంబర్ 5 రద్దు చేసి సచివాలయ ఉద్యోగులు వార్డుల్లో పనిచేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. తమకు రావాల్సిన ఇంక్రిమెంట్లో వెంటనే ఇవ్వాలని వారు కోరారు. ముఖ్యమంత్రి వెంటనే తమ సమస్యలను పరిష్కరించాలని వారు కోరారు. ఈ సమావేశంలో సచివాలయం ఉద్యోగులు పాల్గొన్నారు.
పని కొరకు మన వాళ్ళు. We want justice. We want justice. We want justice. We want justice.
ఈరోజు గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి ముఖ్యమైన బదిలీలు, సొంత మండలంలో బదిలీలు లేవు అనే అంశాన్ని ప్రభుత్వం తీసుకొచ్చింది. కావున దీన్ని సవరించాలని, బదిలీలు సొంత మండలంలో ఉండరాదని ప్రభుత్వం తీసిన జీవోని సవరించాలని కోరాము. ఆ విధంగానే వార్డు సచివాలయ ఉద్యోగులకు సొంత మండలం అనే ఆప్షన్ ప్రభుత్వం మా విన్నపాన్ని ఆలకించి దాన్ని సవరించింది వార్డు సచివాలయానికి సంబంధించి. అదేవిధంగా ఇంకోటి రేషనలైజేషన్ అనే అంశంలో చాలామంది మిగులు ఉద్యోగులు మిగులుతారు. వాళ్ళకి జాబు ఎక్కడ ఇస్తారో తెలియదు, ఏ డిపార్ట్మెంట్లో ఇస్తారో తెలియదు. ఆ క్లారిటీ స్పష్టత ఇచ్చిన తర్వాతనే రేషనలైజేషన్ ఇవ్వాలని కోరుతున్నాము. అదేవిధంగా జాబ్ చార్ట్ అమలు చేయాలని ముఖ్యంగా కోరుకునేది సచివాలయ ఉద్యోగులు 6 సంవత్సరాల నుంచి ఒకే ప్లేస్లో ఉన్నారు. కావున వాళ్ళందరికీ ఏదో చిన్న ప్రమోషన్ ఇచ్చి వాళ్ళందరినీ కొద్దిగా సంతృప్తి పరచాలని కోరుచున్నాము. బదిలీలు కూడా సొంత మండలంలో గ్రామ సచివాలయాలకు కూడా సొంత మండలంలో అనే ఆప్షన్ని తీసివేయాలని కోరుచున్నాము. ఈ విధంగా పలు సమస్యలతో మన సబ్ కలెక్టర్ ఆఫీస్ వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ సార్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకోటి నోషనల్ ఇంక్రిమెంట్స్ కూడా ఇవ్వాలని కోరుచున్నాము. ఈ విధంగా గ్రామ వార్డు సచివాలయం రాష్ట్ర వ్యాప్తంగా తమ సమస్యలతో అన్ని మండల ఆఫీసులో కానీ కమిషనర్ ఆఫీసులో కానీ వారి యొక్క వినతి పత్రాలు ఇస్తున్నారు. అందులో భాగంగానే మేము కూడా ఆదోని మున్సిపల్ కార్యాలయం వారికి కానీ అదేవిధంగా సబ్ కలెక్టర్ ఆఫీస్ వారికి కానీ వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు.
మీ పేరు?
జి చంద్రశేఖర్, వార్డు సచివాలయ ఉద్యోగి.
We want justice. We want justice. Promotion pass.
Promotions first. Promotions first. Ladies ఎవరైనా ఉంటే.
నా పేరు దేవిక. నేను ఇక్కడ ఆదోని వార్డు సచివాలయంలో పనిచేస్తున్నానండి. మాకు ఎంతో ఉన్నతమైన చదువులు చదివి ఒక్కొక్కరు మేము పిహెచ్డీలు, బీటెక్లు, ఎంటెక్లు, బీఎస్సీలు అంతా చదివి మాకేమో క్యాడర్ ఏమో రికార్డ్ అసిస్టెంట్ క్యాడర్ ఇచ్చి 30 డిపార్ట్మెంట్ల పని మాతో చేపిస్తూ ఇప్పుడు మాకు ప్రమోషన్ కావాలన్నప్పుడు ఏ ఒక్క డిపార్ట్మెంట్ కూడా ఇది మా లైన్ డిపార్ట్మెంట్ కాదని మమ్మల్ని అంటరాని వారిగా, మమ్మల్ని ఏదో ఏమంటారు అనాథలుగా ఏ డిపార్ట్మెంట్ మమ్మల్ని చేర్చుకోకుండా మాతో అన్ని డిపార్ట్మెంట్ల పని చేయిస్తున్నారు. దానికోసం ఈరోజు న్యాయం కోసం మేము రోడ్ ఎక్కి మా సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము వచ్చినాము. మాకు గవర్నమెంట్ మీద ఎంతో నమ్మకం ఉంది. ఎందుకంటే లోకేష్ గారు కానీ సీఎం చంద్రబాబు గారు కానీ మా సమస్యలు వింటారని మాకు నమ్మకంతో ఈరోజు మేమంతా బయటకు వచ్చి మా సమస్యలు చెప్పుకుంటున్నాము. మా సమస్యలు విని ఆల్రెడీ జీవోని సవరించినందుకు మేమెంతో కృతజ్ఞతగా ఉంటున్నాము. ఇంకా ముందున్న మా సమస్యలు ఇంకా ఎన్నో ఉన్నాయి. రేషనలైజేషన్ అంటున్నారు, ఎంతో మంది ఉద్యోగులు మిగిలిపోతారు అంటున్నారు. వాళ్ళ ఫ్యూచర్ ఏంటి, వాళ్ళ క్యాడర్స్ ఏంటి, ఆల్రెడీ మాకు ప్రమోషన్ ఛానల్ అనేది ఏది ఉంది, మా డిపార్ట్మెంట్ అనేది ఏది, మాకు మదర్ డిపార్ట్మెంట్ ఏది, మేము ఎలా ముందుకు వెళ్ళాలి, ఏ ప్రమోషన్లో మేము వెళ్ళాలి, ఇవన్నీ మాకు తెలియాల్సిన విషయాలు. ఇవన్నీ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తే మాకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతోనే మేమంతా ఈరోజు వచ్చినాము. మేము 24 గంటలు కానీ ఎవరు ఎంత పని చెప్పినా కానీ మేము ప్రతి గవర్నమెంట్ పనిలో
ప్రమోషన్ ఛానల్ను ఏర్పాటు చేయాలి. తర్వాత వచ్చేసి GOMS 5 నుంచి విముక్తి కల్పించాలి. అనగా ఈ లోకల్ వార్డులో పనిచేసే విధంగా జీవో నెంబర్ 5 ప్రకారము ఉండేది కాదు.